ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం పనులకు సంబంధించి ఏవైతే పెండింగ్ బకాయిలు ఉన్నాయో ఆ బకాయిలను కూడా తక్షణం చెల్లించని చెప్పేసి డిమాండ్ చేస్తూ అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కార్యక్రమం చేసి కలెక్టర్ గారికి వినతిపత్రం జరిగింది. ఇది ఏలూరులో కూడా మన BKMU నాయకులు కలెక్టర్ గారికి మెమోరాండం జరిగింది. మార్చి 17 నుండి ఏలూరు జిల్లాలో ఇప్పటి వరకు ఉపాధి హామీ పనులు చేసిన కూలీలకి సుమారు 45 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. ఆ బకాయిలు తక్షణమే చెల్లించాలని చెప్పేసి కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. అదే సందర్భంలో ఏవైతే చట్టంలో పేర్కొన్న అంశాలు ఉన్నాయో ఏ అమలు చేయట్లేదు. గత 4 రోజులుగా వ్యవసాయ కార్మిక సంఘ నాయకులుగా ద్వారకతిరుమల మండలం, జంగారెడ్డి మండలం, కొయ్యలగూడెం, టీరాసాపురం, అలాగే కుక్కునూరు మండలాల్లో పర్యటించడం జరిగింది. ఈ మండలాల్లో జరుగుతున్న ప్రదేశాలలో ఏ ఒక్క చోట యాసకు సంబంధించి మంచినీరు కూడా కూలీలకి ఉపాధి హామీ సంబంధించిన అధికారులు అందించట్లేదు. ఇక్కడేమో కలెక్టర్ గారికి చెప్తే మేము ఇస్తామని చెప్పేసి కలెక్టర్ గారు పేర్కొనడం జరిగింది. డోమా అధికారులు కూడా చెప్పడం జరిగింది. వాస్తవం అది కాదు. అది కేవలం జిల్లా అధికారుని, కలెక్టర్ గారిని కూడా ఈ డోమా అధికారులు మోసం చేస్తున్నారు. అది మోసం చేయకుండా ఏవైతే చట్టంలో పేర్కొన్న అంశాలు ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా అమలు చేయాలని, ఏవైతే ఉపాధి కల్పించిన కూలీలు ఉన్నారో వాళ్ళకి సంవత్సరానికి ఒక్కొక్కరికి 12,000 రూపాయల ఉపాధి భృతి ఇవ్వాలని చెప్పేసి వ్యవసాయ కార్మికులుగా మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఉపాధి కూలీలకు సంబంధించి సంవత్సరానికి 200 రోజులు 10 నెలలు కల్పించి రోజు కూలీ 700 ఇవ్వాలని చెప్పేసి వ్యవసాయ కార్మికులుగా డిమాండ్ చేస్తున్నాము. ఈ విధంగా ఉపాధి కూలీలకు సంబంధించిన బకాయిల చెల్లింపు, ఉపాధి హామీ పనులు సత్వరం అమలు చేయడము, ఈ విధంగా ఉపాధి హామీకి సంబంధించిన నీరు కాచకుండా దాన్ని చక్కగా అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ రోజు కలెక్టర్ గారికి రిప్రజెంట్ జరిగింది.
నా పేరు వసంతరావు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఏ రకంగా అమలు అవుతుంది ఏంటి అన్నది ఈ మధ్య 9, 10, 11 తేదీల్లో జిల్లా వ్యాప్తంగా పర్యటించడం జరిగింది. అందులో భాగంగానే జంగారెడ్డిగూడెం, కొయ్యలగూడెం, కామరకోట, టీనర్సాపురం, కుకునూరు కూడా ఈ అన్ని మండలాల్లో ఉపాధి హామీ పనులు ఏ రకంగా జరుగుతున్నాయి, పని విధానాలు ఏంటి, వాళ్ళకి ఏమి అమలు చేస్తున్నారనే విధానం మీద టీముగా వెళ్ళి చర్చించడం కొంచెం చూడడం జరిగింది. అక్కడ ఇంతవరకు కూడా ఉపాధి హామీ పనులు సరైన వాళ్ళకి వాళ్ళు తాగడానికి వాటర్ లేదు, మంచినీళ్ళు, అలాగే విధంగా మెడికల్ కిట్ లేదు. ఏదైతే చట్టంలో పొందుపరిచిన అక్కడ మెడికల్ కిట్ కానీ అలాగే టెంట్లు కానీ వాళ్ళకి అందుబాటులో ఏదైనా గడ్డపార తెగినా సరే వైద్యం చేయించుకోవడానికి, మందు రాసుకోవడానికి, గాయానికి కనీసం ఆ మెడికల్ కిట్ కూడా అందుబాటులో లేదు. ఇవన్నీ కూడా మేము జిల్లా వ్యాప్తంగా తిరగడం జరిగింది. తిరిగి ఈ రోజున ఇక్కడ కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు స్వయంగా నేను కూడా ఏదో మండలం తిరుగుతాను, వచ్చి చూస్తానని చెప్పారు. కాకపోతే కింద స్థాయి అధికారులు పై స్థాయి అధికారులకి కనీసం వాటర్ పోస్తున్నామని కూడా ఏదో అంతా బాగానే ఉందని చెప్తున్నారు తప్ప ఏమీ లేదు. కాకపోతే గ్రామీణ ఉపాధి హామీ పథకంలో కొంతమందికి పనులు కూడా ఈ జాబ్ కార్డులు కూడా తొలగిపోయినాయి. ఆ జాబ్ కార్డులు కూడా ఎందుకు తొలగినాయి అంటే ఏమో తెలియదు అన్నట్టుగానే చెప్తున్నారు. కనుక ఈ జాబ్ కార్డులు వెంటనే తొలగించిన వాళ్ళ పేర్లు నమోదు చేయాలి. అదేవిధంగా కుటుంబానికి 200 రోజులు పని దినాలు, అదేవిధంగా రోజువారీ కూలీ 700 రూపాయలు ఇవ్వాలని వ్యవసాయ కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు బాలయేసు, వ్యవసాయ కార్మిక సంఘం BKMU జిల్లా ఉపాధ్యక్షుడిని. మరి ఈరోజు BKMU అఖిల భారత కమ్యూనిస్ట్ పార్టీ అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం తరఫున మరి 7, 8, 9 తారీఖుల్లో వివిధ మండలాల్లో పర్యటించడం జరిగింది. నేను ముఖ్యంగా ద్వారకా తిరుమల మండలంలో పర్యటించడం జరిగింది. పని ప్రదేశాల్లో కార్మికులకి కావలసినటువంటి కనీస సౌకర్యాలు ఏమీ కూడా మరి లేవు. ముఖ్యంగా వేసవి కాలంలో మరి మంచినీళ్ళు అనేది చాలా ఎక్కువగా మంచినీళ్ళ కొరత అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మరి ఆ మంచినీళ్ళు కనీస సౌకర్యాల్లో ఒకటైనటువంటి మంచినీళ్ళు ఎక్కడా కూడా మరి మండలంలో మరి కల్పించడం అనేది జరగలేదు. అదే రకంగా సమ్మర్ ఎలవెన్స్లు అనేవి ఉన్నాయి, అది కూడా లేదు. ఎక్కడ టెంట్లు అనేవి ఉన్నాయి, అది కూడా లేదు. ద్వారకా తిరుమల మండలంలో దాదాపుగా 20 పంచాయతీలు, 40 హ్యామ్లెట్స్ ఉన్నాయి. ఈ దగ్గర దగ్గరగా 3-4 పంచాయతీల్లో మేము పరిశీలన చేయటం, జిల్లా నాయకులు మేము పరిశీలన చేయటం జరిగింది. మరి ఎక్కడా కూడా కనీస సౌకర్యాలు కల్పించటం లేదు. గతంతో పోల్చుకుంటే ఇప్పుడు పనిదినాలు మరింత తగ్గాయి. గతంలో రోజుకి 20 నుంచి 22 వేలు మస్తర్లు నమోదవుతుంటే మరి ఈ రోజు మాత్రం 8,000 9,000 మస్తర్లే నమోదవుతున్నాయి. అంటే అధికారుల నిర్లక్ష్యం వల్ల, జిల్లాలో అధికారుల నిర్లక్ష్యం వల్ల మరి మస్తర్లు దాదాపుగా 12,000 మస్తర్లు రోజు తగ్గిపోతా ఉన్నాయి. మరి ఈ అధికారులు మరింత కృషి చేసి అదే రకంగా బకాయిలు కూడా దాదాపుగా ద్వారకా తిరుమల మండలంలో 4 కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి. ఈ బకాయిలన్నీ తక్షణం చెల్లించి కూలీలకి కావలసినటువంటి కనీస సదుపాయాలు కల్పించి మరి ఉపాధి హామీ పనులను మరింత మెరుగ్గా ఉపాధి హామీ కూలీలకు చేరువయ్యే విధంగా అధికారులు చర్య తీసుకోవాలని కోరుతున్నాము. అదే రకంగా ఈ రోజు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఏలూరు జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చాము. మరి కలెక్టర్ గారు కూడా మేము అన్ని చోట్ల మంచినీళ్ళు ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పారు, కానీ ఇంతవరకు ఎక్కడ మంచినీళ్ళు ఏర్పాటు చేయట్లేదు. కింద స్థాయి అధికారులు కలెక్టర్ గారికి మరి తప్పుడు నివేదికలు ఇచ్చి మేము అన్ని కల్పిస్తున్నామని చెప్తున్నప్పటికీ కూడా కింద స్థాయిలో మాత్రం ఏ అమలు చేయట్లేదు. కాబట్టి రానున్న రోజుల్లో ఈ చట్టాన్ని మరింత పటిష్టంగా అమలు చేయకపోతే ఉపాధి హామీ కూలీలందరినీ పెద్ద ఎత్తున సమీకరణించి మరి వాళ్ళ యొక్క చట్టాన్ని అమలు చేయడం కోసం అన్ని రకాలుగా మరి మేము వాళ్ళ తరపు నుండి మరి పోరాటం చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.